మనం ఆదికాండం చదువుతూ ఉన్నప్పుడు అందులో దేవుడైన యెహోవా ప్రతి చల్లపోటును తాను సృజించినటువంటి ఆదాము హవ్వలతో మాట్లాడుతూ వచ్చాడు కదా. ఆ సందర్భాన్ని బట్టి మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, దేవుడు మనతో మాట్లాడడానికి ఇష్టపడతాడు. ఆయన ఈ ప్రపంచంలో ఉన్నటువంటి ప్రతి మానవుడు కూడా దేవుని బిడ్డ, దేవుని పిల్లలు. ప్రతి మానవుడు దేవుని సృష్టే, దేవుని చేత కలుగజేయబడిన వ్యక్తి. మనమంతా దేవుని పిల్లలమే. అయితే రకరకాల మార్గాలు కల్పించుకుని నా జీవితం నా ఇష్టం, నాకు దేవుడు లేడు, దయ్యం లేడు అనేటట్టుగా పాపాల్లో బ్రతుకుతూ నరకానికి జారిపోతున్నాం. ఇది బాధపడాల్సినటువంటి విషయం. సరే, విషయానికి వస్తే దేవుడు మనందరితో మాట్లాడాలి, తన్ను గూర్చి మనకు తెలియాలి, సమాచారాన్ని తెలియజేయాలి అని ఇష్టపడతాడు. అందులో భాగంగా ఆయన సర్వ ప్రపంచంతో మాట్లాడుతున్నాడు, ప్రతినిత్యం మాట్లాడుతున్నాడు. ఎలా మాట్లాడుతున్నాడు అంటే, దావీదు ఒక కీర్తన వ్రాసాడు. ఆ కీర్తనలో చెబుతున్నాడు ఆయన. 19వ కీర్తన మొదటి వచనం నుంచి 6వ వచనం వరకు దేవుడు ఈ సృష్టి ద్వారా సర్వ ప్రపంచంతో మాట్లాడుతున్నాడు. అయితే మానవులు దేవుని సందేశాన్ని అర్థం చేసుకుని ఆయనకు కృతజ్ఞతాస్తుతులు తెలియజేయడం కాకుండా ఆయన్ను లేడు అని నిరూపించడానికి విఫల ప్రయత్నాలు చేసి వ్యర్థులవుతున్నారు అని అపోస్తలుడైన పౌలు రోమీయులు రాసిన పత్రికలో చాలా స్పష్టంగా వ్రాశాడు. ఈ కీర్తనని మనసులో పెట్టుకొని ఒకసారి నేను చదివి వినిపిస్తాను. దుర్నీతి చేత సత్యమును అడ్డగించు మనుషుల యొక్క సమస్త భక్తిహీనత మీదను దుర్నీతి మీదను దేవుని కోపము పరలోకం నుండి బయలుపరచబడుతున్నది. ఎందుకనగా దేవుని గూర్చి తెలియ శక్యమైనదేదో అది వారి మధ్య విషదమై ఉన్నది, దేవుడు అది వారికి విషదపరిచెను. ఇక్కడ ఏమంటున్నాడు పౌలు అంటే, ఎందుకనగా దేవుని గూర్చి తెలియ శక్యమైనదేదో అది వారి మధ్య విషదమై ఉన్నది. దేవుని గూర్చి మానవుడికి ఏం తెలియాలో దానిని దేవుడు విషదపరిచాడు, స్పష్టం చేశాడు. ఎలా? ఆయన అదృశ్య లక్షణములు అనగా ఆయన నిత్య శక్తియు దేవత్వమును జగదుత్పత్తి మొదలుకొని సృష్టించబడిన వస్తువులను ఆలోచించుట వలన తేటపడుచున్నవి కనుక వారు నిరుత్తరులై ఉన్నారు. మరియు వారు దేవుణ్ణి ఎరిగియు ఆయనను దేవునిగా మహింపరచలేదు, కృతజ్ఞతాస్తుతులు చెల్లింపనూ లేదు, కానీ తమ వాదములు యందు వ్యర్థులైరి. దేవుని గురించి మానవుడికి ఏం తెలియాలో, వాళ్ళు ఏ మతమైనా ఏ ప్రాంతమైనా దేవుని గురించి మానవుడికి ఏం తెలియాలో దానిని దేవుడు విషదపరుస్తూనే ఉన్నాడంట. ఆయన తెలియజేస్తూనే ఉన్నాడు. ఎలా అంటే, జగదుత్పత్తి మొదలుకొని సృష్టించబడిన వస్తువులను గూర్చి ఆలోచించటం వలన ఆయన నిత్య శక్తి కానీ ఆయన దేవత్వం కానీ మనకు తేటతెల్లం అవుతూనే ఉన్నాయి.
దీన్ని వివరించే ప్రయత్నం చేస్తాను. దావీదు రాసిన 19వ కీర్తన మొదటి వచనం నుంచి 6వ వచనం వరకు దేవుడు తన్ను గూర్చి ఎలా బయలుపరుచుకుంటున్నాడు ఈ సృష్టి ద్వారా, ఈ ప్రకృతి ద్వారా అనేది నేను చదివి వినిపిస్తాను. ఆకాశములు దేవుని మహిమను వివరించుతున్నవే, అంతరిక్షము ఆయన చేతి పనిని ప్రచురపరుచుతున్నది. పగటికి పగలు బోధ చేయుచున్నది, రాత్రికి రాత్రి జ్ఞానము తెలుపుచున్నది. వాటికి భాష లేదు, మాటలు లేవు, వాటి స్వరము వినబడదు, వాటి కొలనులు భూమి అందంతటా వ్యాపించి ఉన్నది. లోక దిగంతముల వరకు వాటి ప్రకటనలు బయలు వెళ్ళుచున్నవి. వాటిలో ఆయన సూర్యునికి గుడారం వేసెను. అతడు తన అంతఃపురములో నుండి బయలుదేరు పెండ్లి కుమారుని వలె ఉన్నాడు. శూరుడు పరిగెత్తనుల్లసించున్నట్లు తన పథమునందు పరిగెత్తనుల్లసించుచున్నాడు. అతడు ఆకాశమున ఈ దిక్కు నుండి బయలుదేరి ఆ దిక్కు వరకు దాని చుట్టూ తిరిగి వచ్చుచున్నాడు. అతని వేడిమికి మరుగైనది ఏదియూ లేదు. ఇంతవరకు చదివినటువంటి ఈ వచనాల్లో దావీదు ఏం మాట్లాడుతున్నాడు అంటే, ఆకాశములు దేవుని మహిమను వివరిస్తున్నాయి. ఆకాశాన్ని చూసినప్పుడు, అందులో సూర్యచంద్ర నక్షత్రాలని మనం చూసినప్పుడు, ఆకాశ వైశాల్యాన్ని మనం చూసినప్పుడు, ఈ ఆకాశంలో ఉన్నటువంటి నియమాలు అంటే ఈ గ్రహాలు కానీ నక్షత్రాలు ఇవన్నీ ఎలా పనిచేస్తున్నాయి, వీటి గొప్పతనాన్ని మనం చూసినప్పుడు వీటన్నింటినీ కలుగు చేసిన దేవుడు ఇంకెంత గొప్పోడు అనేటువంటి ఆయన మహిమ బయలుపరచబడుతూ ఉంది అని మొదటి వచనంలో దావీదు వ్రాస్తున్నాడు. అంతరిక్షము ఆయన చేతి పనిని ప్రచురపరుచుతున్నది. దౌర్భాగ్యం ఏంటంటే ఈరోజు చదువుకున్న వాళ్ళు, బాగా చదువుకున్న వాళ్ళు, ఇంత పెద్ద సృష్టి అలా వచ్చేసిందంట, అలా వచ్చేసిందంట, అంతేనంట, దీనికి క్రియేటర్ అక్కర్లేదంట, ఈ సృష్టి సృష్టికర్త లేకుండానే వచ్చేసిందంట అని వాదిస్తూ సృష్టికర్త లేడు అంటూ వాళ్ళ మూర్ఖత్వాన్ని బయలుపరుచుకుంటున్నారు. సరే, వాళ్ళు వదిలిపెట్టేస్తే రెండవ వచనంలో పగటికి పగలు బోధ చేయుచున్నది, రాత్రికి రాత్రి జ్ఞానం తెలుపుచున్నది. పగలు రాత్రి ఈ సృష్టి నియమాలు వీటిని ఆలోచిస్తూ ఉంటే మన జ్ఞానానికి అందనటువంటి విషయాలు ఇవన్నీ. పగటికి పగలు బోధ చేయుచున్నది, రాత్రికి రాత్రి జ్ఞానము తెలుపుచున్నది. ఈ పగలు కానీ రాత్రి కానీ అంతరిక్షం కానీ సూర్యచంద్ర నక్షత్రాదులు కానీ ఈ సృష్టి ప్రకృతి, ఇప్పుడు నేను మాట్లాడుతున్నా కదా, ఇలా మాట్లాడటంలే వాటికి భాష లేదు, మాటలు లేవు. కానీ ప్రతి ఒక్కరికి ఆకాశం వైపు చూసినప్పుడు, ఈ సృష్టిని చూసినప్పుడు ఒక ఆశ్చర్యం.
అంతుపట్టనటువంటి ఒక రహస్యం ఏదో ఈ సృష్టిలో దాగి ఉంది అనేటువంటి ఒక భావన ఖచ్చితంగా కలుగుతుంది. వాటికి భాష లేదు, మాటలు లేవు, వాటి స్వరము వినపడదు, వాటి కొలనులు భూమి అందంతటా వ్యాపించి ఉన్నది, లోక దిగంతముల వరకు వాటి ప్రకటనలు బయలువెల్లుచున్నవి. వాటిలో ఆయన సూర్యునికి గుడారం వేసెను, అతడు తన అంతఃపురంలో నుండి బయలుదేరు పెండ్లి కుమారుని వలె ఉన్నాడు. సూర్యుని గురించి మాట్లాడుతూ, సూర్యుని గొప్పతనం గురించి మాట్లాడుతూ, సూర్యుని వేడికి మరుగైనది ఏది లేదు అనే విషయాన్ని చెప్తున్నాడు. దేవుడు ఆకాశంలో సూర్యునికి గుడారం వేసెను. గుడారం అనగానే ఏదో మనం టెంట్ వేసుకుంటాం కదా, అలా కాదు. సూర్యునికి ఒక కక్ష నియమించాడు, సూర్యునికి అంతరిక్షంలో ఒక స్థానాన్ని ఆయన నియమించాడు అనేదానికి సూర్యునికి ఆయన అంతరిక్షంలో గుడారం వేశాడు అనేటువంటి పోలిక చెబుతున్నాడు. గుడారం అంటే నివాసం కదా, అలా సూర్యునికంటూ ఒక కక్షను నియమించాడు ఆయన, ఒక స్థానాన్ని, ఒక పనిని నియమించాడు అనేదాన్ని ఆయన సూర్యునికి గుడారం వేసెను అని చెప్తున్నాడు. సూర్యుడు పరిగెత్తనుల్లసించున్నట్లు తన పథమునందు పరిగెత్తనుల్లసించుతున్నాడు. శూరుడు యుద్ధంలో ఎలా పరిగెడతాడో అలా తన పథమునందు, తన దారిలో సూర్యుడు తిరుగుతున్నాడు అని రెండవ లైన్లో చెప్తున్నాడు. అతడు ఆకాశమున ఈ దిక్కు నుండి బయలుదేరి ఆ దిక్కు వరకు దాని చుట్టూ తిరిగి వచ్చుతున్నాడు. అతని వేడిమికి మరుగైనది ఏదీ లేదు అని అంటున్నాడు. ఇంతవరకు సృష్టి దేవుని గురించి ఎలా వివరిస్తుంది అంటే, సృష్టిని చూసినప్పుడు ఈ సృష్టిని చేసిన సృష్టికర్తను మనం ఖచ్చితంగా గుర్తిస్తాం అని చెబుతూ రెండో భాగంలో సూర్యుని వేడిమికి మరుగైనది ఈ ప్రపంచంలో ఏదీ లేదు. సూర్యుడు ప్రపంచంలో ప్రతి చోట వెలుగునిస్తున్నాడు కదా, అంటే ప్రపంచం అంతా సూర్యుడికి తెలుసు అని సూర్యుడిని రెండవ భాగంలో చెప్తున్నాడు. ఎందుకు సూర్యుడిని ఇక్కడ హైలైట్ చేశాడు అంటే, సూర్యుని వెలుగుని వేడిని ఎందుకు హైలైట్ చేశాడు అంటే, ఎందుకు ప్రధానంగా చూపెడుతున్నాడు అంటే, సూర్యునితో ఇప్పుడు ధర్మశాస్త్రాన్ని పోలుస్తున్నాడు 7 నుంచి 11 వచనాల్లో. సూర్యుని వేడిమికి ఈ భూమి మీద ఏది మరుగు లేకుండా ఎలా ఉందో, ప్రతిదాన్ని సూర్యుడు ఎలా చూస్తున్నాడో అలా మన అంతరంగంలో వెలుగునిచ్చేటువంటి సూర్యుడు ఎవరంటే ధర్మశాస్త్రం, దేవుని మాట. పేతురు తన పత్రికలో మరియు ఇంతకంటే స్థిరమైన ప్రవచన వాక్యం మనకున్నది. ప్రవచన వాక్యం తెల్లవారి వేకువ చుక్క మీ హృదయంలో ఉదయించు వరకు ఆ వాక్యము చీకటి గల చోటున వెలుగిచ్చు దీపమైనట్టున్నది, దాని యందు మీరు లక్ష్యముంచిన యెడల మీకు మేలు. ఆలోచిస్తున్నారా? మరియు ఇంతకంటే స్థిరమైన ప్రవచన వాక్యం అంటే దేవుని వాక్యం మనకున్నది, తెల్లవారి వేకువ చుక్క మీ హృదయంలో ఉదయించు వరకు ఆ వాక్యము చీకటి గల చోటున వెలుగిచ్చు దీపమైనట్టున్నది, దాని యందు మీరు లక్ష్యముంచిన యెడల మీకు మేలు అని పేతురు మాట్లాడుతున్నాడు. అంటే చీకట్లో దీపం ఎలా వెలిగిస్తుందో అలా మన అంతరంగంలో దేవుని వాక్యం వెలుగునిస్తుంది.
6వ వచనం వరకు సూర్యుని వేడిమికి మరుగైనది ఏది లేదు అని చెప్పాడు. ఇప్పుడు అంతరంగంలో మనకు వెలుగునిచ్చేది ఎవరు అంటే దేవుని ధర్మశాస్త్రం, దేవుని మాట. దీన్నే పేతురు కొత్త నిబంధనలో ఉటంకించాడు. ఇప్పుడు 7వ వచనం నుంచి 11వ వచనం వరకు ధర్మశాస్త్రాన్ని ఎలా మన అంతరంగంలో వెలిగించేటువంటి సూర్యుడిగా, దీన్నే దావీదు అంటాడు కదా 119 కీర్తనలో, నీ వాక్యము నా పాదములకు దీపము అని అంటాడు కదా. నీ వాక్యము నా పాదములకు దీపం అంటాడు కదా. అలా అంతరంగంలో దీపమైనటువంటి ధర్మశాస్త్రం గురించి ఎంత గొప్పదో ధర్మశాస్త్రం, దేవుని మాట ఎంత గొప్పదో, దానివల్ల మనకు ఎలాంటి ప్రయోజనాలు ఉన్నాయో చెబుతున్నాడు. 7వ వచనం నుంచి 11 వరకు నేను చదువుతున్నాను, జాగ్రత్తగా వినండి. యెహోవా నియమించిన ధర్మశాస్త్రము యథార్థమైనది, అది ప్రాణమును తెప్పరిల్ల చేయను. యెహోవా నియమించిన ధర్మశాస్త్రం అంట ప్రాణాన్ని తెప్పరిల్ల చేస్తుందంట. కానీ మనం ఎక్కడెక్కడో వెతుకుతున్నాం మన ప్రాణం ఎలా తెప్పరిల్లుతుందని. కొంతమంది స్పోర్ట్స్లోను, సినిమాల్లోనూ, ఎంటర్టైన్మెంట్ పేరుతో సోషల్ మీడియాలో రకరకాల పాపాలు కూరుకుపోతున్నారు మా ప్రాణాన్ని తెప్పరిల్ల చేసుకోవాలి అని. నిజంగా మన ప్రాణం ఎక్కడ తెప్పరిల్లుతుంది అంటే యెహోవా నియమించిన ధర్మశాస్త్రం యథార్థమైనది, అది ప్రాణాన్ని తెప్పరిల్ల చేస్తుంది అని భక్తుడు అంటున్నాడు. రెండవదిగా యెహోవా శాసనము నమ్మదగినది, అది బుద్ధిహీనులకు జ్ఞానం పుట్టించును. ధర్మశాస్త్రాన్ని రకరకాల పేర్లతో పిలుస్తున్నాడు. మొదట ఏమన్నాడు? యెహోవా నియమించిన ధర్మశాస్త్రము యథార్థమైందన్నాడు. రెండవ భాగంలో యెహోవా శాసనం అన్నాడు. ధర్మశాస్త్రాన్ని గూర్చే యెహోవా శాసనం నమ్మదగినది, అది బుద్ధిహీనులకు జ్ఞానం పుట్టించును. దేవుని మాటలు చదివే కొద్దీ మనం జ్ఞానవంతులు అవుతాం. 8వ వచనంలో యెహోవా ఉపదేశములు నిర్దోషమైనవి. ధర్మశాస్త్రాన్ని గురించి మాట్లాడుతున్నాడు. యెహోవా ఉపదేశములు నిర్దోషమైనవి, అవి హృదయమును సంతోషపరచును. తర్వాత యెహోవా ఏర్పరిచిన ధర్మము నిర్మలమైనది, అది కన్నులకు వెలుగిచ్చును. యెహోవా యందైన భయము పవిత్రమైనది, అది నిత్యము నిలుచును. యెహోవా యందైన భయము ఎక్కడి నుంచి వస్తుంది? ఆయన మాటలు మనకు అర్థం కావడాన్ని బట్టి. యెహోవా అంటే మనకు భయము ఎక్కడి నుంచి వస్తుంది? ఆయన మాటను బట్టి, ఆయన గురించి తెలుసుకోవడాన్ని బట్టి. యెహోవా యందైన భయము పవిత్రమైనది. లోక సంబంధమైన భయాలు ఉంటాయి కదా, ఇవి మరణానికి దారితీస్తాయి, మంచివి కాదు, పాపానికి హేతువులు అవుతాయి. కానీ యెహోవా యందైన భయము పవిత్రమైంది. ఎవరైతే దేవునికి నిత్యం భయపడుతూ ఉంటాడో ఆ భయం పవిత్రమైంది. మరొకసారి చెప్తున్నాను, చాలా జాగ్రత్త వినండి. మనకు అనేకమైన భయాలు ఉంటాయి, కానీ మనం భయపడవలసిన వాడు దేవుడే. మనం భయపడవలసిన వాడు దేవుడే. రాజైన ఆహాజు భయపడుతూ ఉంటే, సిరియా సైన్యానికి, ఇశ్రాయేలు రాజుకి భయపడుతూ ఉన్నప్పుడు ఆ సందర్భంలో యెషయా చెప్తాడు ఆహాజుకి, ఆహాజు, యూదయ ప్రజలారా, మీరు భయపడాల్సింది, మీరు దిగులు పడాల్సింది యెహోవా కోసం, నీ దేవుడి కోసం. శత్రు రాజ్యాల రాజులను చూసి వారి సైన్యాన్ని చూసి భయపడుతున్నారా? మీరు భయపడాల్సింది మీ దేవుడైన యెహోవాకే, మీరు దిగులు పడాల్సింది ఆయన్ను గూర్చే అని మాట్లాడతాడు కదా. అలా ఇక్కడ భక్తుడు అంటున్నాడు, యెహోవా యందైన భయము పవిత్రమైంది.
ఎంతమంది దేవుడికి భయపడుతున్నాం? ప్రతి సమస్యకు భయపడుతున్నాం. ఈ లోకంలో అనేకమైన వాటికి భయపడుతున్నాం. ఎవరైతే దేవునికి భయపడడం నేర్చుకుంటారో మొట్టమొదట వాళ్ళు ఈ ప్రపంచంలో ఇంకా దేనికి భయపడాల్సిన అక్కరే లేదు. మనం భయపడవలసిన వాడు దేవుడు. యెహోవా యందైన భయము పవిత్రమైంది, ఇది చాలా పవిత్రమైంది, అది నిత్యము నిలుచును. యెహోవా న్యాయ విధులు సత్యమైనవి, అవి కేవలం న్యాయమైనవి. 10వ వచనంలో అవి అంటే 7వ వచనం నుంచి ఇంతవరకు చెప్పాడు కదా, ధర్మశాస్త్రాన్ని రకరకాల పేర్లతో పిలుస్తూ చెప్పాడు కదా. అవి అంటే యెహోవా ధర్మశాస్త్రంలోని దేవుని మాటలు, అవి బంగారు కంటెను విస్తారమైన మేలేవి బంగారం కంటెను కోరదగినవి. బంగారు ఎంత అండి? ఒక గ్రాము, ఒక తులం బంగారు ఎంత? బంగారాన్ని ఎంత జాగ్రత్తగా చూసుకుంటాం కదా, ఎంత విలువైంది కదా బంగారం. బంగారం కంటే శ్రేష్టమైనవి దేవుని మాటలు. మనం కొన్ని విషయాలు వింటాం కానీ ఎందుకో వాటిని జీర్ణించుకోం మన జీవితంలో. నిజంగా దేవుని మాటలు బంగారం కంటే విలువైనవి అని మనం భావిస్తే మన జీవితాలు ఎందుకు ఎలా ఉంటాయి? దేవుని మాటలు మన జీవితంలో ఉన్నాయి అంటే బంగారం కంటే విలువ, బంగారం కంటే విలువ. బంగారం నశించిపోతుంది, బంగారం ఒక లోహం అంతే. ఎందుకు బంగారానికి అంత విలువ అంటే అది సాగేటువంటి గుణం కలిగి ఉంటుంది. కాబట్టి దాన్ని ఏ డిజైన్లో అయినా మనం, ఏ ఆకృతిలో అయినా మనం మలుచుకోవచ్చు. కాబట్టి దానికి అంత విలువ. అది మెరిసేటువంటి స్వభావంలో ఉంటుంది కాబట్టి దాన్ని రకరకాల ఆకృతులు మనం మన శరీరం మీద అలంకరించుకున్నప్పుడు అది మెరిసేటువంటి స్వభావంలో ఉంటుంది. కాబట్టి దానికి అంత విలువ. అది లోహం. ఉక్కు ఎలాగో, ఇనుము ఎలాగో, రాగి, ఇత్తడి, కంచు ఇవి ఎలాగో అలాగే బంగారం కూడా ఒక లోహం అంతే. కాకపోతే తక్కువ మొత్తంలో ఉంది కాబట్టి, దీనికి సాగే గుణం ఉంది కాబట్టి, మెరిసే గుణం ఉంది కాబట్టి దీనికి ఇంత విలువ. లోహాలను బీరువాలో పెట్టుకుంటున్నాం, బైబుల్ని పట్టించుకోకుండా నిర్లక్ష్యం చేస్తున్నాం. ఇది కదా మూర్ఖత్వం అంటే. బయట ప్రజానీకానికి బంగారం విలువైంది కావచ్చు, క్రైస్తవుల ఇళ్ళలో బంగారం ఉంటే పడేయమని చెప్పటం నేను, అది కూడా విలువే లోక సంబంధంగా. కానీ దేవుని మాట బంగారం కంటే విలువైంది అని మహాచక్రవర్తి అయినటువంటి దావీదు గారు కీర్తన రాస్తున్నాడు. అవి దేవుని మాటలు, ధర్మశాస్త్రంలోని మాటలు, అవి బంగారము కంటెను విస్తారమైన మేలివి బంగారము కంటెను కోరదగినవి, తేనె కంటెను జుంటె తేనె ధారల కంటెను మధురమైనవి. ఎంత గొప్పగా వివరిస్తున్నాడు కదా దేవుని మాటల్ని. ఇదే దావీదు 119 కీర్తనలో ఇంకా అద్భుతంగా మాట్లాడతాడు చూడండి, దేవుని మాటలు ఎంత విలువైనవో. వేల కొలది వెండి బంగారు నాణెముల కంటే నీవిచ్చిన ధర్మశాస్త్రం నాకు మేలు. వేల కొలది వెండి బంగారు నాణెముల కంటే నీవిచ్చిన ధర్మశాస్త్రం నాకు మేలు.
అంతగా దేవుని మాటకి వాళ్ళు విలువిచ్చారు కాబట్టి చరిత్రలో నిలవబడ్డారు. మనందరం బైబిల్ కొనుక్కున్నాం. ఎప్పుడు విలువిచ్చాం మన బైబిల్కి? మనం కొరియన్ ప్రింటో, చైనా ప్రింటో, గోల్డ్ ఎడ్జో, సిల్వర్ ఎడ్జో ఇలా డబ్బును హెచ్చించి ఎక్కువ ధర పెట్టి బైబిల్ కొనడం కాదు ముఖ్యం. కొనండి, తప్పులేదు. కానీ ఎప్పుడు చదివాము వాటిని? ఆ మాటల ప్రకారం మన జీవితంలో ఎప్పుడు మనం ప్రవర్తించాము? మన పెళ్ళిళ్ళ విషయంలోనూ, మన తీర్మానాల విషయంలోనూ, మన జీవితంలో దేవుని వాక్యం నిజంగా గౌరవించబడుతుందా? బైబిల్లో ఉన్నటువంటి దేవుని మాటలు మన బ్రతుకులోకి ఎప్పుడైతే వస్తాయో అది బంగారం కంటే విలువైనటువంటి స్థితి. మన పితరులు దేవుని మాటకు అంత గౌరవం ఇచ్చారు కాబట్టి చరిత్రలో నిలవబడ్డారు వాళ్ళు. వాళ్ళ గురించి మాట్లాడుకుంటున్నాము. మనం కూడా మన జీవితంలో దేవుని మాటలకి గౌరవం ఇస్తే, మన బ్రతుకులో వాటిని నెరవేరిస్తే చరిత్రలో నిలవబడతాం వాళ్ళలాగే. బంగారానికి మనం ఇస్తున్న విలువ ఎంత? బంగారాన్ని సృష్టించిన దేవునికి మనం ఇస్తున్న విలువ ఎంత? బంగారం కంటే దేవుని మాటలు శ్రేష్టమైనవి అంటే మనకు అర్థం కాదని ఇప్పుడు తిండి పదార్థంతో పోలుస్తున్నాడు. దేవుని మాట ఎంత గొప్పది అనే దానికి. ఈ భూమి మీద అత్యంత మధురమైన పదార్థం ఏంటి? మానవులు తినేటువంటి తిండి పదార్థాల్లో అత్యంత మధురమైనటువంటి పదార్థం తేనె కదా. ఇప్పుడు ధర్మశాస్త్రాన్ని దేవుని మాటలను చూడు ఎలా పోలుస్తున్నాడో. తేనె కంటెను జుంటె తేనె ధారలు కంటెను మధురమైనవి. అబ్బా, తేనె కంటెను, తేనె లాంటివి అనటం వల్ల తేనె కంటెను జుంటె తేనె ధారలు కంటెను ఇంకా పై స్థాయి ఇస్తున్నాడు. అంతగా దేవుని మాటలు వాళ్ళు వారి జీవితంలో విలువ కట్టారు కాబట్టి వాళ్ళ జీవితాలు ఈరోజు మనం పాఠాలుగా మాట్లాడుకుంటున్నాం. వాళ్ళ ప్రతి చర్యను దేవుడు లిఖించాడు మనందరి కోసమని. ఆయన గ్రంథంలో వారికి స్థానం దక్కింది. పరిశుద్ధమైన చరిత్రలో పాత్రలుగా మిగిలిపోయారు. ప్రతి క్రైస్తవుడు ఎన్ని బైబిల్ ఉన్న ఇంట్లో చిన్నపిల్లలకి పెద్దోళ్ళకి రకరకాల బైబిళ్ళు అన్నీ బూజు పడుతూ ఉంటాయి. ఎప్పుడు గౌరవించాం మనం దేవుని వాక్యాన్ని? చూడండి, భక్తులు ఎంత ఘనతని విలువను ఆపాదిస్తున్నాడు దేవుని వాక్యానికి. ఈయన ఆపాదించటంలే, ఆ విలువను మనకు తెలియజేస్తున్నాడు. సూర్యుడు ఈ ప్రకృతికి ఎలాగైతే వెలుగిస్తాడో, సూర్యుని వేడికి ప్రతి సృష్టము ఎలా కనబడుతుందో 6వ వచనం వరకు చెప్పాడు. 7 నుంచి 11 వరకు దేవుని ధర్మశాస్త్రం అంతరంగంలో ఎలా వెలుగునిస్తుందో చెప్పాడు. సూర్యుడు ఇలా ప్రకాశిస్తున్నప్పుడు సృష్టిలో చీకటి వెళ్ళిపోతుంది కదా. అలాగే దేవుని ధర్మశాస్త్రం అనే ఆ సూర్యుడు అంతరంగంలో ప్రకాశించినప్పుడు లోపలున్న చీకటి కూడా బయటకు వెళ్ళిపోతుంది. ఎలా వెళ్ళిపోతుందో 12, 13 వచనంలో వివరిస్తున్నాడు, చూద్దాం. వాటి వలన అంటే దేవుని మాటల వలన, వాటి వలన నీ సేవకుడు హెచ్చరిక నొందును, వాటి వలన వాటిని గైకొనుట వలన గొప్ప లాభం కలుగును. తన పొరపాటులు కనుగొనగలవాడెవడు? ప్రశ్న చూడండి. తన పొరపాటులు కనుగొనగలవాడు ఎవడు? పక్క వ్యక్తి పొరపాట్లు చూపించమంటే బోల్డని చూపెడతాం, కానీ మనలో పొరపాట్లు మనం కనుక్కోలేం కదా. తన పొరపాటులు కనుగొనగలవాడు ఎవడు? చీకట్లో వస్తువు ఉంది, మనకు కనబడుతుందా? కనబడదు. మరి కనబడాలంటే సూర్యుడు వచ్చినప్పుడు ఆ వెలుగులో ఆ వస్తువు కనబడుతుంది, చీకటంతా వెళ్ళిపోయినప్పుడు కదా. అలాగే తన పొరపాటులు కనుగొనగలవాడు ఎవడు? మన అంతరంగంలో ఉన్నటువంటి పొరపాట్లు ఎలా కనపడతాయి? అంతరంగంలో దేవుని వాక్యం అనే సూర్యుడు ప్రకాశిస్తే ఆ వాక్యపు వెలుగులో నా పొరపాట్లు నాకు కనబడతాయి, నీ పొరపాట్లు నీకు కనబడతాయి. సూర్యుని వెలుగులో వస్తువులు ఎలా కనబడతాయో వాక్యపు వెలుగులో మన పొరపాట్లు మనకు కనబడతాయి, మన పాపాలు మనకు కనబడతాయి. అలా మన పొరపాట్లు పాపాలు మనకు కనబడితే మనం ఏం చేస్తాం? ఒప్పుకుంటాం, ప్రభు పాదాల మీద పడి క్షమాపణ పెడతాం. దాని గురించి ఏం మాట్లాడుతాడు చూడండి. తన పొరపాట్లు కనుగొనగలవాడెవడు? నేను రహస్యముగా చేసిన తప్పులు క్షమించి నన్ను నిర్దోషినిగా తీర్చుము. తన పొరపాట్లు కనుగొనగలవాడు ఎవడు అంటే ఎవడైతే దేవుని ధర్మశాస్త్రాన్ని పఠిస్తాడో వాడు వాక్యపు వెలుగులో కనుగొంటాడు. అలా కనుగొన్నప్పుడు ఏం చేస్తాడు? ప్రార్థన చూడండి. నేను రహస్యంగా చేసిన నా తప్పులు క్షమించి నన్ను నిర్దోషిగా తీర్చు అని ప్రార్థన చేస్తున్నాడు. నాలో పొరపాటు నాకు తెలిస్తే కదా వాటిని ఒప్పుకుంటాను ప్రార్థన రూపంలో. ఇదంతా ఎలా జరిగింది? ధర్మశాస్త్రం అనే వెలుగులో నుంచి ఈ పొరపాట్లు కనిపించి క్షమాపణ కోసం ప్రార్థన చేస్తున్నాడు. 13వ వచనం, దురభిమాన పాపంలో పడకుండా నీ సేవకుని ఆపుము, వాటిని నన్ను ఏలనీయకుము. అప్పుడు నేను యథార్థవంతుడనై అధిక ద్రోహం చేయకుండా నిందారహితుడను అగుదును. దురభిమాన పాపం అంటే గర్వంతో అహంకారంతో పాపం చేయకుండా, దురభిమానం, దేవుని మీద అభిమానం లేకుండా, దేవుని మీద తిరుగుబాటు చేసేటువంటి పాపాల నుంచి నన్ను తప్పించు, అప్పుడు నేను నిర్దోషిని అవుతాను, అధిక ద్రోహం చేయకుండా నిందారహితుని అవుతాను. ఇదంతా ఎలా జరుగుతుంది? దేవుని ధర్మశాస్త్రాన్ని పాటించడం ద్వారా. చివరిగా 14వ వచనంలో ఏమంటున్నాడు అంటే, యెహోవా నా ఆశ్రయ దుర్గమా, నా విమోచకుడా, నా నోటి మాటలను నా హృదయ ధ్యానమును నీ దృష్టికి అంగీకారములగునుగాక అంటున్నాడు. అంగీకారం అనేటువంటి పదం అన్నది బలికి సంబంధించింది. ధర్మశాస్త్రంలో దేవుడు స్పష్టంగా చెప్పాడు, నా బలిపీఠం మీద మీరు కుంటిదాన్ని అర్పించినప్పుడు నేను అంగీకరించను, గుడ్డిదాన్ని మీరు అర్పించినప్పుడు నేను అంగీకరించను.
చిరుగుడు కలిగింది కానీ, గాయం నొందింది కానీ, విత్తులు నలిపింది కానీ, రోగంతో ఉన్నది కానీ, జబ్బుతో ఉన్నది కానీ, వీటిని నేను అంగీకరించను నా బలిపీఠం మీద మీరు అర్పణగా తెచ్చినప్పుడు అని అంటాడు కదా. బలికి సంబంధించినటువంటి పదం అంగీకరించబడ్డా. ఇక్కడ దావీదు అంటున్నాడు, యెహోవా నా ఆశ్రయదుర్గమా, నా విమోచకుడా, నా పాపాల నుంచి నన్ను విమోచించేవాడా, నా విమోచకుడా, నా నోటి మాటలను నా హృదయ ధ్యానమును నీ బలిపీఠం మీద పెడుతున్నా. నా ప్రతి మాటని, నా హృదయ ధ్యానాన్ని, నా హృదయంలో వచ్చేటువంటి ఆలోచన కూడా నీ బలిపీఠం మీద పెడుతున్నా. నీ దృష్టికి అంగీకారములగునుగాక, వాటిని అంగీకరించు. పుష్టిగా ఉన్నటువంటి ఆరోగ్యకరమైనటువంటి ఏడాది గొర్రె పిల్లని నీ బలిపీఠం మీద అర్పించినప్పుడు ఎలాగైతే నీవు అంగీకరిస్తావో అలా నా మాటల్ని, నా హృదయ ధ్యానాన్ని నీ బలిపీఠం మీద పెడుతున్నా, అంగీకరించు అని అంటున్నాడు. మన జీవితంలో మన ప్రతి మాటని, ప్రతి ఆలోచనని, ప్రతి ఉద్దేశాన్ని దేవుని బలిపీఠం మీద పెట్టి ప్రభువా అంగీకరించు అని అంటే ఎంత బాగుంటుంది మన జీవితం. మనం చేసే ప్రతి పనిని మొదట దేవుని దగ్గర పెట్టి నా మాటని, నా ప్రవర్తనని, నా ప్రణాళికని, నా ఆలోచనని, నా జీవితాన్ని అంగీకరించు ప్రభువా బలిలాగా అని అంటే ఎంత బాగుంటుంది. కుంటిదాన్ని, గుడ్డిదాన్ని, రోగం కలిగిన దాన్ని పెట్టినప్పుడు దేవుడు అంగీకరించడు కదా. అలా ఎప్పుడైతే మనం ధర్మశాస్త్రాన్ని చదువుతామో, ధర్మశాస్త్రంలో లేఖన వెలుగు మనలో ప్రసరించినప్పుడు మన పాపాలు మనకు కనపడతాయి. వాటిని ఒప్పుకున్నప్పుడు మన మాట, మన చేష్ట, మన ప్రవర్తన, మన జీవితం అంతా దేవునికి అంగీకారం అవుతుంది. ఎవరైతే తమ పాపాలను ఒప్పుకోరో, తమ పొరపాట్లను ప్రభు సన్నిధిలో ఒప్పుకోరో, వారు ఏం చేసినా కుంటిదాన్ని అర్పించినట్టుగా, గుడ్డిదాన్ని అర్పించినట్టుగా, రోగం కలిగిన దాన్ని అర్పించినట్టుగా ఉంటుంది. దేవుడు అంగీకరించడు. రాజైన దావీదు పాత నిబంధన కింద ఉన్నాడు కాబట్టి పాత నిబంధన సంబంధమైన బలి ఉంది ఆయనకి. కాబట్టి పొట్టేళ్లతోనూ గొర్రెలతోనూ మేకలతోనూ పోలుస్తున్నాడు. నా మాటల్ని, నా హృదయ ధ్యానాన్ని అంగీకరించు అని అంటున్నాడు. కానీ మనకు అంతకంటే శ్రేష్టమైన బలిపీఠం ఉంది. ఆ బలిపీఠం మీద మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మన కోసం బలి అయిపోయాడు. పాత నిబంధనలో ధర్మశాస్త్రం అనే ఆ వెలుగు కింద ఉన్నటువంటి దావీదే నన్ను అంగీకరించు అన్నప్పుడు, మరి ఆ బలికి నిజమైనటువంటి నెరవేర్పు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు గోల్గొతా కొండ మీద ఆ సిలువలో ప్రాణం పెట్టాడే. ఆయన ప్రాణత్యాగం దగ్గరకు వచ్చినప్పుడు మన యావత్తు పాపాలు మనకు కనబడతాయి. నేను చేసిన పాపానికే నా ప్రభు అయిన యేసుక్రీస్తు వారు బలి కావాల్సి వచ్చింది. ప్రభువా నన్ను క్షమించు, నా అంతరంగాన్ని క్షమించు. మన ప్రతి రహస్య పాపాన్ని మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పాదాల చెంత మనం ఒప్పుకోగలుగుతాం. పాత నిబంధనలో దేవుడైన యెహోవా క్షమించుటకు సిద్ధమైన మనసు కలిగినటువంటి దేవుడు అని వ్రాయబడింది. క్రొత్త నిబంధనలో ప్రభు అయిన యేసుక్రీస్తు వారు సిద్ధమైన మనసు కలిగిన దేవుడు అని మాత్రమే కాదు, మన కోసం ప్రాణం పెట్టిన దేవుడు ఆయన, నరావతారిగా లోకానికి వచ్చినటువంటి దేవుడు ఆయన.
33.5 సంవత్సరాలు తన దైవత్వాన్నే మన కోసం పక్కన పెట్టినటువంటి దేవుడు ఆయన. మనందరి పాపాలు క్షమించు నిమిత్తమై సిలువలో రక్తం కార్చినటువంటి, ప్రాణం పెట్టినటువంటి దేవుడు ఆయన. ఎంత భాగ్యం మనది, దావీదుకు లేనటువంటి భాగ్యం మనది. దావీదు రాళ్లతో కట్టినటువంటి ఆ నిర్మాణం మీద, ఆ బలిపీఠం మీద తన అర్పణలు అర్పిస్తున్నాను అన్నట్టుగా చెప్తున్నాడు. కానీ మనం నిజమైన బలిపీఠం, సిలువలో ప్రాణం పెట్టిన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు దేవుని గొర్రెపిల్ల, ఈయన అంగీకరించబడ్డాడు. ఆయన ప్రాణత్యాగం అంగీకరించబడింది. ఆయన పాదాల దగ్గరికి వచ్చినప్పుడు, ఆయన సిలువ దగ్గరికి వచ్చినప్పుడు మన రహస్య పాపాలు, మన అంతరంగం, మనం ఏంటో స్పష్టంగా యేసు ప్రభువులో మనకు కనపడుతుంది. యేసు ప్రభు సిలువలో వేలాడుతున్నాడు కదా, ఆయన్ను చూస్తే మనకు రావాల్సిన శిక్ష అది. అంత భయంకరమైన పాపులు మనం. ఆయన సిలువ శిక్ష మనకు రావాల్సింది, అంటే మన రూపం అది. ఆయన దగ్గరికి వచ్చినప్పుడు అద్దంలో మనం చూసుకున్నట్టుగా మనం ఎంత నీచులమో, ఎంత పాపాత్ములో మనకు అర్థమవుతుంది. కనుక ప్రభువా నన్ను క్షమించని, ప్రభువా నా పాపాలు క్షమించు, నీ రక్తంతో కడిగి పవిత్రపరచు అని మనం అడిగితే మన జీవితాన్ని ఆయన అంగీకరిస్తాడు. ఆయన బలిపీఠం మీద అంగీకరించి ఇంపైన సువాసనగా మనల్ని ఆఘ్రానిస్తాడు. అప్పుడు మన జీవితం మనకు, ఇతరులకి, ఈ ప్రపంచానికి, భవిష్యత్ తరాలకి ఎంత మహిమకరంగా, ఎంత దీవెనకరంగా ఉంటుందో ఒక్కసారి ఆలోచన చేయండి. ఇప్పుడే మరొకసారి మనలోనికి మనం తొంగి చూసుకొని, ప్రభువా నన్ను క్షమించు, నేను పొందవలసిన సిలువ శిక్షను మీరు భరించారు నాయనా, ఆ రూపం నాది, ఆ శిక్ష నాది, అయితే నా స్థానాన్ని మీరు తీసుకున్నారు. ప్రభువా నన్ను క్షమించు, నన్ను అంగీకరించు, నా పాపాలని మీ పాదముల చెంత ఒప్పుకుంటున్నా, నా ఒప్పుకోల్ని అంగీకరించండి, నన్ను పరిశుద్ధపరచండి, నన్ను నూతన సృష్టిగా చేయండి అని అడుగుదాం. దేవుడు మనల్ని క్షమించడానికే సిలువ మీద ప్రాణం పెట్టాడు. మనం ఒప్పుకోవడమే ఆలస్యం, ఆయన క్షమించడానికి సిద్ధంగా ఉన్నాడు.